నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు వివాదాలకు సంబంధించిన ఒక సమాచారం ప్రముఖుల నుండి అంది ఊరట చెందుతారు. ఇక ఈరోజు ఆర్థికంగా మరింత మెరుగైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలనేవి లభిస్తాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు నష్టాల నుండి బయటపడి మంచి లాభాలను గడిస్తారు. కన్యా రాశి వారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్యా అవకాశం కూడా లభించే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలలో ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. పాడి పరిశ్రమ వారికి లాభాలు కనిపిస్తున్నవి. రొయ్యల చేపల చెరువుల వారికి మంచి లాభాలనేవి లభిస్తాయి. ఇక కన్యారాశి వారు ఈరోజు శుభవార్తలను అందుకుంటారు. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక విదేశాలలో స్థిర నివాసం ఎవరైతే ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. సినీ పరిశ్రమ వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో వారికి నూతన ప్రాజెక్టులు లభించే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మరియు వాటిలో విజయాన్ని కూడా సాధించే అవకాశం అయితే ఫ్యూచర్లో ఉంటుంది. ఇక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి అనుకూలత కనబడుతుంది. కళాకారులకు, క్రీడాకారులకు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. వైద్య రంగం వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి వివాహ నిశ్చయమే శుభతరుణంగా చెప్పవచ్చు. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు, విహారయాత్రలకు వెళ్తారు. ఇక ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి మంచి శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక కన్యా రాశి వారు ఈరోజు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఇంతకాలం డబ్బు కోసం పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. భూములపై ఎంతో కాలంగా నలుగుతున్న వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. సేవ మరియు ధార్మిక కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. ప్రముఖులతో పరిచయాలు మీలో ఉత్సాహాన్నిస్తుంది. మీ ఆలోచనలు స్నేహితులకు నచ్చి వారు మీకు తోడ్పడతారు. ఇక చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకొని ఆనందపడతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన విధంగా లాభాలను ఆర్జిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ బాధ్యత అప్పగించినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు కష్టాల నుండి బయటపడతారు. విద్యార్థులకు కీలక కోర్సులలో అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి కొన్ని ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఈరోజు లభిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు బంగారు వర్ణం, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కన్యారాశి వారు కనకధార స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.